ఒక మండలం అంటే నలభై ఎనిమిది రోజులండి. మూడు పక్షములు, దానికి మూడు ప్రాయశ్చిత్తం. ఒక పక్షం అంటే పదిహేను రోజులు, రెండో పక్షం పదిహేను రోజులు, మూడో పక్షం పదిహేను రోజులు. ఈ మూడు పక్షాలకి ఒక్కొక్క పక్షానికి ఒక్కొక్క ప్రాయశ్చిత్తం అంటే నలభై ఎనిమిది రోజులు. దీన్నే తీసుకుంటే ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు తీసుకుంటే మళ్ళీ నలభై ఎనిమిది రోజులు వస్తుంది. నలభై ఎనిమిది రోజులు దీక్ష అయ్యి నలభై తొమ్మిదో రోజే ఇరుముడి కట్టుకోవాలి. తర్వాత చాలామంది నలభై ఒక్క రోజులు ఉంటున్నాం కదండి, దేవతా మండలంగా దాన్ని భావించుకుంటూ మిగతా మండల దీక్షను దృష్టిలో పెట్టుకొని ఇలా చేసుకుంటున్నారు. ఇలా తీసుకోవచ్చు. ఈ అర్ధమండలం, కాల్ మండలం అవన్నీ లేదండి, అలా అంతా చేయకూడదు. ఆ పావనమైనటువంటి పదినెట్టాంబడి మీద కాలు మోపాలంటే మీరు ఒక మండల కాలం బ్రహ్మచర్య దీక్ష ఉన్న తర్వాతనే కాలు మోపాలి అని చెప్పి ఆ దేవతలు వరం పొంది ఉన్నారు కాబట్టి అది తర్వాత ప్రశ్నలో మనం తెలుసుకుందాము. మండల కాలం అంటే మండల కాలం కంప్లీట్ అయ్యే వేసుకోవాలి, కానీ తక్కువ రోజుల్లో ఉంటే వేసుకోకూడదు. ఒకవేళ మీకు కుదరలేదనుకోండి, దీక్ష లేకుండా వెళ్ళండి, సివిల్గా వెళ్ళి దర్శనం చేసుకోండి. కానీ తక్కువ రోజుల్లో వెళ్ళి పాపం మూట కట్టుకోకండి, మంచిది కాదు. శరణమయ్యప్ప.